వెళ్దాం లేవే, ఏం కాదు, టెన్షన్ పడకే.
ఏవండి, అమ్ములాగుందండి.
అవునే, పదా.
అమ్ము, నువ్వు శైలు దగ్గర ఉండాలి కదా, ఇక్కడున్నావేంటి?
ఏమో అక్క, నాకు తెలీదు. దెబ్బలతో ఇంట్లో పడుకో ఉన్నాను. మేబీ శైలు తీసుకుని వచ్చిందేమో. బావా, నేను మాత్రం మీ చెల్లిని వదిలిపెట్టను.
అవును, ఏంటండి ఇంత ఘోరంగా దిగజారిపోయింది? ఒక మనిషిని చంపడానికి కూడా సిద్ధపడిపోయింది.
తనది ప్రేమ కాదే, పగ. తనకు దక్కాల్సిన వాడు దక్కలేదని చెప్పి తన ప్రేమను పగగా మార్చేసుకుంది. మీరేమో అమ్ముని తను చంపేస్తాను మాత్రమే అనుకుంటున్నారు. అమ్ముని చంపేసినా తను కూడా చనిపోద్దే. అంత ఘోరంగా తయారైంది అది.
అదేంటండి?
అమ్ముని చంపేయాలి, లేదా దేనికి పనికి రాకుండా చేసేయాలి. ఏదో ఒకటి చేసి నా పగని తీర్చుకొని నేను చచ్చిపోతా. చచ్చిపోయిన తర్వాత నా సురేంద్ర దగ్గరికి నేను వెళ్ళిపోతా.
అలా ఉంది తన మైండ్ సెట్.